ఫిష్ వెంకటేష్ అనే పేరు వినగానే నవ్వొస్తుంది. విలన్గా నటిస్తూనే కామెడీ చేసే నటుడిగా ఫిష్ వెంకటేష్కు పేరుంది. అయితే గత కొద్ది రోజులుగా ఆయన కొన్ని సినిమాల్లో కనిపించటం లేదు. ప్రతి రౌడీ గ్యాంగ్లో ఉండే ఫిష్ వెంకటేష్ ఇటీవల కాలంగా ఎందుకు కనిపించటం లేదు అనే ప్రశ్న సగటు ప్రేక్షకుడి మదిలో నిలుస్తుంది. ఫిష్ వెంకటేష్ అనగానే మనకు గబ్బర్ సింగ్లో గ్యాంగ్లో ఒక్కడిగా కనిపిస్తాడు. అదేవిధంగా అనేక గ్యాంగుల్లో కూడా ఒక గ్యాంగ్ గ్యాంగ్లో ఒక వ్యక్తిగా కనిపించే ఫిష్ వెంకటేష్ ఇప్పుడు ఎందుకు కనిపించట్లేదు? అనారోగ్యం పాలై రెండు కిడ్నీలు ఫెయిల్ అయి నడవలేని స్థితిలో ఉన్నాడనే వార్త ఇప్పుడు ఆయన అభిమానుల్ని విషాదానికి గురి చేస్తుంది. ఆయన బాడీ లాంగ్వేజ్కు అదేవిధంగా డైలాగ్ డెలివరీకి చాలామంది ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తి సినిమాల్లో కనిపించకపోవటం పట్ల అభిమానుల్లో విచారపడుతున్నారు. అయితే విషయం ఏమిటంటే ఆయన రెండు కిడ్నీలు ఫెయిల్ అయి చివరికి వైద్యం చేయించుకోలేని స్థితిలో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి చికిత్స పొందుతున్నారట. ఇద్దరు కుమారులు, ఒక ఆడపిల్ల ఉన్నప్పటికీ వారు ఆర్థికంగా స్థిరపడినప్పటికీ ఫిష్ వెంకటేష్ ఆరోగ్యం పట్ల ఏమాత్రం వాళ్ళు ఆసక్తి చూపటం లేదని తెలిసింది. మరి ఇలాంటి పరిస్థితిలో ఒకే ఇంట్లో భార్య భర్తకు మాత్రమే ఉంటూ ఇటు ఉపాధి లేక, ఉద్యోగం లేక ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నట్లుగా ఫిష్ వెంకటేష్ గురించి తెలిసి అభిమానులు బాధపడుతున్నారు. మరి మా అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి మరి ఏమన్నా ఫిష్ వెంకటేష్కి సాయం అందుతుందా అంటే అది కూడా లేదని వినిపిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితిలో టాలీవుడ్కు చెందిన సెలబ్రిటీస్ స్పందించి ఫిష్ వెంకటేష్కు తగిన తమకు తోచినంత సాయం చేస్తే ఆయన వైద్య ఖర్చుల కోసం ఉపయోగపడతాయని గమనించాలి. మళ్ళీ ఫిష్ వెంకటేష్ మెరుగుపడి ఆరోగ్యంగా ఉండి మళ్ళీ సినిమాల్లోకి వస్తే చూడాలని ఆయన అభిమానులు ఆశపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నవభూమి యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. Thank you. Okay.